ఈ వచనం మెస్సయ్య గురించి చెప్తుంది. అలాగే ఈ వచనంలో ఆ మెస్సయ్య ఎవరో కూడా చెప్పబడింది. Hebrew English interlinear Bible E S V English standard వర్షన్లో దానియేలు తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరో వచనం ప్యాటర్న్ కోడ్ చూస్తే ఒక ఆశ్చర్యమైన విషయం తెలుస్తుంది. ఈ వచనంలో ఉన్న అక్షరాలను మనం లెక్కబెట్టుకుంటూ వెళ్తే ప్రతి ఇరవై ఆరవ అక్షరం ఒక ప్రత్యేకమైన పదాన్ని ఏర్పరుస్తుంది. మీకు అర్థమవుతుందా? మనం మొదటి అక్షరం నుండి మొదలుపెట్టి ఒకటి రెండు మూడు అనుకుంటూ ఇరవై ఆరవ అక్షరం దగ్గర ఆగితే అక్కడ యోద్ అనే అక్షరం ఉంటుంది. అక్కడ నుండి మళ్ళీ ఒకటి రెండు మూడు అని లెక్కపెట్టి సరిగ్గా ఇరవై ఆరవ అక్షరం దగ్గర ఆగితే అక్కడ షీన్ అని ఉంటుంది. మళ్ళీ అక్కడ నుండి మరో ఇరవై ఆరు అక్షరాల తర్వాత వావ్ అని ఉంటుంది. ఆ తర్వాత మరో ఇరవై ఆరు అక్షరాల తర్వాత ఐన్ అని వస్తుంది. అలా ఈ నాలుగు అక్షరాలు కనబడతాయి. యోద్, షిన్, వావ్ అండ్ ఐన్. యోద్, షిన్, వావ్, ఐన్ అనేది యేషువా అనే పేరుకు హీబ్రూ స్పెల్లింగ్ అన్నమాట. అనగా రక్షకుడు అనే అర్థం. తెలుగులో యేసు, ఇంగ్లీష్లో జీసస్. ఈ పేరును హీబ్రూ భాషలో యేషువా అనే అంటాము. దానియేలు గ్రంథంలోని తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఆరో వచనం మెస్సయ్య మరణం గురించి చెప్తుంది. అయితే ఆ వచనం కేవలం మెస్సయ్య నిర్మూలన చేయబడడం గురించి మాత్రమే కాదు, ఆ మెస్సయ్య ఎవరో కూడా చెప్తుంది. ఆ మెస్సయ్య యేసు అని చెప్తుంది. ఇది చూశాక కూడా ఎవరైనా బైబిల్ మనుషులు రాసిన పుస్తకం అని అనగలరా? వేల సంవత్సరాల క్రితం రాసిన ఒక వచనంలో మెస్సయ్య చనిపోతాడని చెప్తూనే ఆ మెస్సయ్య పేరు యేసు అని, ఆయన కోసం ఒక ప్రత్యేకమైన ఇరవై ఆరు అనే ముద్ర వేయడం ఇది దేవుని జ్ఞానం.